వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో నదీ పరివాహక ప్రాంతాల ప్రజలు అధికారులకు సహకరించాలని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తనయుడు మండలి వెంకట్రామ్ అన్నారు. అవనిగడ్డ నియోజకవర్గంలోని నదీ పరివాహక గ్రామాలను అధికారులతో కలిసి సందర్శించిన వెంకట్రామ్ ఆదివారం వరద ఉధృతిని పరిశీలించారు. వరద పెరుగుతున్న పరిస్థితుల్లో గ్రామస్తులు గ్రామాన్ని ఖాళీ చేసి పునరావాస కేంద్రానికి వెళ్లాలని సూచించారు. మోపిదేవి మండలంలోని కే కొత్తపాలెం, బొబ్బర్లంక గ్రామాలను వెంకట్రామ్ సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అమెరికా పర్యటనలో ఉన్న ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అనుక్షణం అధికారులతో ఫోన్లో సంప్రదిస్తూ నాయకులకు అందుబాటులో ఉంటున్నారని పేర్కొన్నారు. పునరావాస కేంద్రాలకు వచ్చిన వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని వెంకట్రామ్ అధికారులకు సూచించారు. అలాగే పీడీఎస్ జిల్లా ఎండీ సతీష్ బాబు, ఆర్డీఓ వాణిలు పరిశీలించి గ్రామస్తులతో మాట్లాడారు. తొలుత మండలి వెంకట్రావు చల్లపల్లి, ఘంటసాల మండలాల్లో అకాల వర్షాల కారణంగా ముంపునకు గురైన పంట పొలాలను పరిశీలించారు. పులిగడ్డ అక్విడెక్ట్ను వరద నీరు తాకింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మేడపాటి శ్రీ విద్య, ఎస్ఐ వీరవెంకట సత్యనారాయణ, ఎండీఓ శ్రీనివాసరావు, సర్పంచ్ దిడ్ల జానకి రాంబాబు, కోకలిగడ్డ మాధవి, మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు చందన రంగారావు, పంచాయతీ కార్యదర్శి కొల్లిపర రామకోటేశ్వరరావు, వీఆర్ఓ నీలికాంత్, బొబ్బర్లంక తెలుగుదేశం పార్టీ గ్రామ కన్వీనర్ దొప్పలపూడి జగదీష్, మాజీ సర్పంచ్ కేసాని శివుడు, పడమటి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఎలా అవుతాయి ఇప్పుడు? పడవేసుకెళ్తారండి, చెరువుల మీద కూడా పడవేస్తారా?
వస్తున్నాయి. అది 8 లక్షలు వస్తుందా, 9 లక్షలు వస్తుందా, 10 లక్షలు వస్తుందా కూడా మనకు అర్థం కాదు. సో మనం తర్వాత మనకు కదిలే పరిస్థితి ఉండదు. మీరు ఏమైనా సామాన్లు తీసుకెళ్లాలన్నా కుదరదు. పశువులు ఇవన్నీ కూడా ఉంటాయి కదా మనకి ఇక్కడ కట్టేవాళ్ళు గతంలో.
ఇవన్నీ కట్ట మీద తెప్పిస్తారండి.
అమ్మ ఈ పూట అందరూ కూడా దయచేసి మీరేమనుకోవద్దు, అందరూ కూడా అక్కడికి వెళ్ళాలి మనం. ఎందుకంటే ముందు మనము ప్రిపేర్డ్గా ఉండాలి కదా మరి అక్కడికి తీసుకెళ్తే.
ఇంకా వంట వండించరా.
ఏదో చేస్తున్నాం.
మనం
చేస్తున్నారా? గారు మరి వచ్చి వాళ్ళు కూడా ఇక్కడే ఉంటామన్నారు. మరి అది ఎట్లా షిఫ్ట్ చేయాలి వీళ్ళందరినీ. సో కమిటీ కూడా ఏమన్నారు, ఇప్పుడు ఒక కమిటీ వేస్తాము దీనికి, ఒక 3 మెంబర్స్ కమిటీ వేయమన్నారు కూడా. సో వేసి కొంచెం వాళ్ళు ఇక్కడే ఉండి కొంచెం మొత్తం అందరినీ షిఫ్ట్ చేయడానికి
తీసుకెళ్తే మంచిది.
మీకు మామూలుగా మాకున్న అనుభవం చెప్తున్నాం, దాన్ని కూడా పరిగణలో తీసుకోండి. వీళ్ళైతే అక్కడ వరద వస్తుంది నాకు స్కూల్ కాడ తాళాలు తీసుకున్నాం, ఏర్పాటు చేస్తాం. కానీ ఎన్ని చెప్పినా వాళ్ళు వరద వాళ్ళ ఇంటికాడికి గుమ్మంలోకి వచ్చేదాకా, ఇంట్లోకి వచ్చేదాకా వాళ్ళు కదలట్లా.
అంటే ఒకటండి, అప్పటి వరకు మనం, ఎందుకంటే ఇప్పుడు అంచనా తెలియట్లా వీళ్ళకి. సో వీళ్ళందరినీ కొంచెం షిఫ్ట్ చేయడానికి కొంచెం పెద్దల్ని పెట్టమని డిపార్ట్మెంట్ నుంచి కూడా వీళ్ళందరికీ కొంచెం సపోర్ట్ చేసి మన స్టాఫ్ని పెట్టి కొంచెం మూవ్ చేయించాలి. ఇవాళ మధ్యాహ్నం లోపల అయిపోవాలి అది. ఈ గారేమో అటు వెళ్ళారంటగా ఆందోళన వెళ్ళమంటారు సామాన్యంగా, కాకపోతే ఇప్పుడున్న పరిస్థితి వేరే. అంటే ఎంత వస్తుందో తెలియట్లా అది. ఇప్పుడు 8 లక్షలు అంటున్నారు, 9 లక్షలు అంటున్నారు. ఎందుకంటే మధ్యలో కలుస్తున్నాయి, పైనుంచి రావట్లా. పైనుంచి వస్తే మనకు అంచనా తెలిసిపోతుంది. మధ్యలో కలుస్తున్నాయి కాబట్టి తెలియట్లా. ఇప్పుడు విజయవాడ ఇవన్నీ వర్షం. గత 2 రోజులుగా పడుతున్నటువంటి భారీ వర్షాల వల్ల ఒక పక్కన పొలాలు మునిగిపోతే, రెండో పక్కన పైనుంచి మనకి వరద రావటం, మనది చివరి ప్రాంతం అవటం వల్ల ఇక్కడ మనందరికీ తెలుసు 3 లక్షలు 4 లక్షలు వస్తేనే ఎడ్లంక లాంటి కొన్ని ప్రాంతాలు, పులిగడ్డ కానీ ఇవన్నీ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. అటువంటిది వాళ్ళ దగ్గర దగ్గర 8 లక్షల నుంచి ఆ పైనే, ఎందుకంటే ఇక్కడ మధ్యలో విజయవాడ కానీ మధ్యలో ప్రాంతాలు ఈ వర్షాల వల్ల అవన్నీ కూడా కలిసి 8 లక్షలు అవుతుందా, 9 లక్షలు అవుతుందా, 10 లక్షలు అవుతుందా కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు అధికారులందరూ కూడా ఉన్నారు. అందుకే ఈరోజు ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయటం జరుగుతుంది. ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ కుక్కలగడ్డ కొత్తపాలెం, బొబ్బర్లంక, ఆమదార్లంక, అదేవిధంగా పులిగడ్డ కానీ, ఎడ్లంక కానీ, దక్షిణ చిరువోలులంక కానీ, వీటన్నిటి దగ్గర కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి అందరినీ కూడా అక్కడికి షిఫ్ట్ చేయటం జరుగుతుంది. ప్రస్తుతానికి 4 లక్షలు, 3.5 నుంచి 4 లక్షలు ఉన్నప్పటికీ ఈ సాయంత్రానికి అది 5.5 నుంచి 6 అవుతుంది, రేపు పొద్దున్న కల్లా 8 అవుతుంది అని చెప్పి అధికారులు చెప్తున్న విషయం. ఆ 8 9 అయినా అవ్వచ్చు, 10 అయినా అవ్వచ్చు పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నాం. కనుక ప్రజలందరూ కూడా అధికారులకి సహకరించవలసిందిగా ఇక్కడున్న తీర ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ, కరకట్ట కింద కానీ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా కోరుకుంటాం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా వచ్చి విన్నవించడం జరుగుతుంది. ఎక్కడైతే పునరావాస కేంద్రాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళమని చెప్పి, పశువులు అవన్నీ కూడా ఎక్కడన్నా రోడ్ల పక్కన కట్టేస్తాము, మేము వెళ్తాము, వెళ్ళే విధంగా వారందరినీ కూడా ఈరోజు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. స్పెషల్ అధికారులను ఇక్కడ ఆర్డీఓ గారు కానీ, అదేవిధంగా దోమా పీడీ గాని వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఇన్ఛార్జ్లుగా ఇక్కడ పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు ప్రతి 2-3 గంటలకి ఫోన్ చేసి ఏం జరుగుతుంది అనేది అధికారులతో మాట్లాడటం, అదేవిధంగా బుద్ధప్రసాద్ గారు ఈరోజు అమెరికాలో ఉన్నప్పటికీ వారు ప్రతి నిమిషం అటు అధికారులతో మాట్లాడటం, ఇటు మమ్మల్ని మాట్లాడటం, ఎప్పటికప్పుడు ఏం జరుగుతుంది, దాన్ని ఏ విధంగా ఏం చేస్తున్నారు అని చెప్పి వారు తెలుసుకొని డైరెక్షన్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా వారు అధికారులతో మాట్లాడాక ఒక కమిటీల్ని, ఎందుకంటే ఈరోజు అన్ని ప్రాంతాలు కూడా వర్షాలు పడి ఇక్కడ పొలాలు మునిగిపోయి అటు డ్రైన్ల సమస్య ఒక పక్కన ఉంటే, అదేవిధంగా ఈ వరదతో ఇబ్బంది పడుతున్నాం కాబట్టి అధికారుల షార్టేజ్ ఉంది కాబట్టి ఇటు పార్టీ సపోర్ట్ కూడా, కార్యకర్తల సపోర్ట్ కూడా, అందరి యొక్క సపోర్ట్ కావాలి అని చెప్పి ఈరోజు అధికారులు కూడా ఈరోజు అడగటం జరుగుతుంది. దానికి సంబంధించి కొంతమంది ముందుకొచ్చి మేము ఇక్కడ వాలంటీర్గా మేము చేస్తామని చెప్పి ఈరోజు వారు చెప్పడం కూడా జరుగుతుంది. దానికి సంబంధించి కమిటీలు వేసి ఏ గ్రామానికి వరద ప్రాంతాలు ఏదైతే వరద ముప్పుతో ఉన్న ప్రాంతాలన్నిటికీ కూడా కమిటీలు వేయటం జరుగుతుంది. వారు కొంచెం ఈ ఎవరికి ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఫోన్ చేస్తే వారు అధికారులతో మాట్లాడి అక్కడ వారికి ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి పునరావాస కేంద్రాల్లో ఇబ్బందులు అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, వారు అక్కడ ఉండి ఆ సమస్యలన్నింటినీ తీర్చేందుకు ఈ కమిటీ వారు కూడా ముందుంటారు, అవన్నీ తీరుస్తారు. అదేవిధంగా ఈ కమిటీ వారు ఇక్కడ ఏదైతే తీర ప్రాంతాల్లో ఉన్నారో వారందరినీ కూడా పునరావాస కేంద్రాలు చేర్చే దాంట్లో కీలక పాత్ర పోషిస్తారు. వారందరికీ కూడా ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ సహకరించాలని చెప్పి వారందరినీ కూడా కోరుకుంటాం జరుగుతుంది. ఈ కమిటీ వారే కాకుండా ప్రతి ఒక్క జన సైనికులు అవనివ్వండి, తెలుగుదేశం కార్యకర్తలు అవనివ్వండి, బీజేపీ కార్యకర్తలు నాయకులు అవ్వండి, పార్టీకి అతీతంగా ఇతర పార్టీల వారు కూడా వచ్చి మేము హెల్ప్ చేస్తాం, మేము వాలంటీర్ చేస్తామంటే మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ముందుకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలి. వాస్తవానికి రేపు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుకి అనేక సేవా అంటే మొక్కలు నాటే కార్యక్రమాలు, అదేవిధంగా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర ఈ క్లీన్ చేసే దాంట్లో పెట్టాం. కానీ ఈరోజు మన ప్రాంతం ఇబ్బందుల్లో ఉంది. ఈరోజు ఇక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఒక పక్కన వాళ్ళ పొలాలు మునిగిపోయి, అదేవిధంగా ఈ వరద ముప్పు ప్రాంతాలు ప్రజలు కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. కనుక నేను జన సైనికులందరినీ కూడా కోరుకునేది ఏంటంటే ముందు వీరికి అండగా మనం వాలంటీర్గా చేసి మనం వీళ్ళందరినీ కూడా బయటపడేయాల్సిన బాధ్యత ఈరోజు జన సైనికులుగా అందరి మీద ఉంది. కనుక వారు కూడా ముందుకొచ్చి దీన్ని ముఖ్యంగా తీసుకోవాల్సిందిగా వారిని కూడా కోరటం జరుగుతుంది. అందరూ కూడా ఫోన్ చేస్తున్నారు, మేము వస్తాం, మీకు ఏ సమస్య ఉన్నా చెప్పండి, మేము వెంటనే వస్తామని చెప్పి ఈరోజు వారందరూ కూడా చేయటం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కొంచెం స్వచ్ఛందంగా మనం ముందుకెళ్ళి ఈరోజు అధికారులకి మనం అండగా నిలబడి ప్రజలకు ఏ సమస్య ఉన్నా దాన్ని తీర్చే దాంట్లో మనం ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుంటుందని చెప్పి మనం చెప్పాల్సిన బాధ్యత ఈరోజు మనందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తప్పకుండా అధికారులకి ఏది అవసరం ఉన్నా కూడా మేము వెంటండి మేము ఫాలో అప్ చేస్తాం. బుద్ధప్రసాద్ గారు అక్కడి నుంచి మమ్మల్ని డైరెక్షన్ ఇస్తూ మమ్మల్ని నడిపిస్తున్నారు. కనుక తప్పకుండా ఏదున్నా కూడా ప్రజలు ఏ సమస్య ఉన్నప్పటికీ మేము ఇచ్చిన ఫోన్ నంబర్లకి అక్కడ ఏదైతే ఇన్ఛార్జ్ మనం కమిటీ ఏర్పాటు చేస్తామో వాళ్ళకి ఫోన్ చేసి వారికి కానీ నాకు కానీ ఎవరికైనా అధికారులు చేసి మనం ఈ ముందున్న సమస్యల్ని బయటపడేయాలి. ఈ వరద తగ్గేంత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటాం జరుగుతుంది. వరద ముంపు ప్రాంతాలు ఉన్నాయో వారిని మనం వసతి కేంద్రాలకి పంపిస్తున్నప్పుడు కొంతమంది ప్రజలు భయం ఏంటంటే ఇక్కడ ఇళ్ళకి తాళాలు వేసినా కానీ ఏమైనా వస్తువులు పోతాయేమో అని ఒక భయం ఉంది. దానికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మేము అక్కడ ఎవరో ఒకరిని కానిస్టేబుల్ కానీ ఎవరినైనా ఇది పెడతాము, తప్పకుండా ఏం జరగకుండా చూస్తామని చెప్పి వారు చెప్పడం జరుగుతుంది. కనుక ప్రజలందరూ కూడా వారి మీద నమ్మకంతో ధైర్యంతో మీరు వసతి కేంద్రాలకు వెళ్ళాలి. ముందు మన ప్రాణాలు ముఖ్యం, మనం ఇక్కడే ఉంటాము, మనం మా సామాన్లు ఉన్నాయనే ఆలోచన చేయొద్దు. తప్పకుండా డిపార్ట్మెంట్లు ఇప్పుడు విఆర్ఓలు ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, వీరందరూ కూడా అక్కడ ఉండి మీకు అండగా నిలబడతారు. తప్పకుండా మీకు ఏ సామాన్లకు కానీ మీకు ఏది జరగదు. పశువులు ఏదైనా ఉన్నా అది కొంచెం దూరంగా ఇబ్బంది లేని ప్రాంతాల్లో మనం ఆ పశువుల్ని కూడా కట్టుకుని వాళ్ళని ఎప్పటికప్పుడు చూసుకునే విధంగా మనం ఏర్పాటు చేసుకుందాం. తప్పకుండా మీరు డిపార్ట్మెంట్ వారికి సహకరించాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.